హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The love స్టార్కి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా అయితే చాలామంది చూస్తున్నారండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసి చూడండి, లైక్ ఇవ్వండి. ఏ నాకు ఒక ఫైవ్ డేస్ నుంచి అయితే మరి నేనేం చేశానో మిస్టేక్ నాకు తెలీదు. ఎంతో నచ్చి చూసిన మీరే ఇప్పుడు చూడట్లేదు అని అయితే నాకు అనిపిస్తుంది. చాలా వ్యూస్ తగ్గిపోయాయండి. నాదే మిస్టేకు, నేను కా నేను మీరు అని అనట్లేదు, నాదే మిస్టేకు. అసలు కంటెంట్ ఒకవేళ బాగాలేకపోతే, అదే ఏదైతే చెప్తున్నానో అది మీకు సరికాలేదని అనిపిస్తే ప్లీజ్ మీకు ఒక క్వశ్చన్ ఉంటుంది కదా, ఇలాంటి వీడియో చేయండి అక్క అని, ప్లీజ్ అలాంటి వీడియో అయితే నాకు చేయండి అనేసి అయితే కామెంట్ అయితే చేయండి. నేను ఆ వీడియో చేయడానికైతే ట్రై చేస్తానండి. ప్లీజ్ సగంలో చూసి వెళ్ళిపోకండి, చాలా బాధేస్తుంది. వీడియో మొత్తం చూడండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇంకా రోజు మంచి మంచి కంటెంట్లు అయితే ఇవ్వడానికి చూస్తానండి. ఈరోజు అయితే అమావాస్యకి అసలు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. Dear universe, spirit guidance, spirit angels, please మాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ అమావాస్యకి అసలు వీళ్ళంటే ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు వా మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్ పైన ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయి, అసలు ఏం ఆలోచిస్తున్నారు ఈ అమావాస్యకి, వాళ్ళ ఎనర్జీస్ ఎలా మారాయి, రిగ్రెట్ అవుతున్నారా లేకపోతే మూవ్ ఆన్ అయ్యారా, అసలు ఏంటి ఏంటి పరిస్థితి చెప్పండి. The Hermit, Justice, the Hierophant, okay, the Tower. Hierophant వద్దులేండి, రెండే తీద్దాం, అవి చాలు. The tower. ఓకేనండి. కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఈ అమావాస్యకి మీ మీ మనసులో ఉండే పర్సన్కి ఎలా అనిపిస్తుంది అంటే, అసలు మీ మీద ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయంటే, మీ మీరు ఇద్దరు ఒక న్యాయంగా అయితే ఈ ప్రేమలో లవ్ అయితే స్టార్ట్ చేశారండి. అది మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలనుకున్నారు. అంటే ఒకవేళ మీకు మ్యా అంటే మ్యారేజ్ అయి ఉన్నా కూడా మనం ఎలా ఉందాము అనేది ఒక నిబద్ధత అన్ ఒక నిబద్ధత పెట్టుకొని అయితే మీరు లవ్నైతే స్టార్ట్ చేశారండి. కొన్నాళ్ళు మీకు న్యాయంగానే అనిపించింది. వీళ్ళే సడన్గా ఈ వ్యక్తుల్లోనో లేకపోతే మీ సిచ్యువేషన్లోనో సడన్గా అయితే సిచ్యువేషన్ అయితే వచ్చింది. ఆ సిచ్యువేషన్కి అయితే వీళ్ళు చాలా బాధపడుతున్నారండి. ఒక మీకు మీరు మీ ఇద్దరి మధ్య ఇప్పుడు ఏదైతే కర్మ ఎఫెక్ట్ లేకపోతే మీ ఇద్దరి మధ్య ఏదైతే ఇప్పుడు జ ఒక కొన్ని గొడవలు జరిగి సఫరేషన్ అయిందో దానికి వీళ్ళు న్యాయం న్యాయం చెయ్యాలి అనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారండి.
అంటే మీ ఇద్దరి మధ్య కొన్ని సిచ్యువేషన్స్ జరిగాయి కదా, సడన్గా మీరు అనుకున్నవన్నీ కొలాప్స్ అయిపోవడం, లేకపోతే నువ్వెవరో తెలియదు అన్నట్టు మాట్లాడి మధ్యలో కట్ చేసుకోవడం ఏదో అయితే జరిగి మీ పర్సన్కి మీకు నో కాంటాక్ట్ వచ్చింది, సపరేషన్ సపరేషన్ వచ్చింది అని చెప్పొచ్చండి. అసలు మీ మీరు పెట్టుకున్న ఆలోచనలు కానివ్వండి, వాళ్ళు పెట్టుకున్న ఆలోచనలు కానివ్వండి కొలాప్స్ అయిపోయాయి అనేది అయితే చెప్పొచ్చు. ఈ వ్యక్తి ఇప్పుడు ఈ అమావాస్యకి ఎలా ఆలోచిస్తున్నారంటే మీ మీ ఎనర్జీస్ చాలా చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారండి. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. వీళ్ళకి ఎవరు వద్దు, ఎవరు వద్దు అని ఎవరు లేని దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని మీ గురించి ఆలోచించడం, అసలు మీ మీ సిచ్యువేషన్లో మంచి జరిగింది, చెడేంటి జరిగింది ఏంటి అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారండి. మీ ఇద్దరి మధ్యనున్న కర్మ సిచ్యువేషన్ అయితే చాలా ఎఫెక్ట్ చేసింది అనేది అయితే చెప్పొచ్చు. కొందరి వ్యక్తులు ఇంటర్ఫీర్ అయ్యి మీ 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 యొక్క లవ్ని బ్రేక్ చేశారు బ్రేక్ చేశారు. మీకైతే మీ ఇద్దరి మధ్య ఎందుకు సడన్గా ఒక సిచ్యువేషన్ వలన బ్రేక్ అయిందో కూడా మీకు అర్థం కావట్లేదు. వీళ్ళైతే మీ మీకు జరిగిన ఇప్పుడు ఏదైతే మీ ఇద్దరి మధ్య సపరేషన్ జరిగిందో దాని గురించి అయితే చాలా బాధపడుతున్నారండి. చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీరు లేకుండా ఉండలేరు అన్నట్టు, మీరు ఉంటేనే వాళ్ళ జీవితం న్యాయపరమైన జీవితం అనేది అయితే వాళ్ళకి తెలుసు. అదే వీళ్ళైతే ఆలోచిస్తున్నారండి. ఇంకా టారోలో చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఈ అమావాస్యకి వీళ్ళ వీళ్ళకి మా పర్సన్స్ గురించి ఏం ఆలోచించి అసలు వీళ్ళ ఎనర్జీస్ ఏంటి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి ఈ అమావాస్యకి అసలు ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయి, మా వ్యూవర్స్ పైన ఏం ఆలోచిస్తున్నారు, ఇంకా చాలా బాధపడుతున్నారు, వీళ్ళకి ఏదైతే సపరేషన్ వచ్చిందో దాని గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే మాకు అర్థమైంది. ఇదిగోండి, కర్మ ఎఫెక్ట్ బాగా ఉందండి. చా కర్మ ఎఫెక్ట్ చాలా ఉంది. చాలా విసిగి అలసిపోయి ఉన్నారు అని కూడా చెప్పొచ్చు. మీ ఇద్దరి మధ్య ఒక గొడవ అయింది, చ మాట మాట అనుకున్నారు, ఆ మాటలో వాళ్ళే నెగ్గాలి అనే పంతం ఎక్కువ ఉంది. ఏం జరిగిందంటే ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారంటే, ఇది ఎవరికి రెజొనేట్ అవుద్దో నాకు తెలియదు. సడన్గా హ్యాపీగా ఉన్న లైఫ్లో లైఫ్ అనేది మీ ఇద్దరి మధ్య ఒక సిచ్యువేషన్లో అయితే గొడవ అయితే జరిగిందండి. అది ఒక పర్సన్ గురించి కావచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ విషయంలో కావచ్చు, ఏదైనా కానీ మీ ఇద్దరి మధ్య ఒక సిచ్యువేషన్లో అయితే బ్రేక్ వచ్చింది. ఆ బ్రేక్ ఏదై ఏదైనా అంటే ఇది ఇది మీరు ఇప్పుడు అనుభవిస్తుంది కర్మ అని అయితే గట్టిగా కనబడుతుందండి. మీరు ఇప్పుడు ఇప్పుడు ఏదైతే జరిగిందో దాని గురించి వీళ్ళు బాగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ ఇద్దరికి ఏదైతే ఎడబాటు జరిగిందో దాని గురించే వీళ్ళు ఆలోచిస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఏం చేశాను, ఏంటి అనేది. ఇక్కడ చూస్తే మాత్రం గొడవ అయిందండి, గొడవ అయితే కనిపిస్తుంది. మీరు గొడవపడి అవి మీ ఇప్పుడు మీ వ్యక్తి ఉన్నారు కదా, నేనే గొడవపడి నేనే గెలవాలి అనే పంతంతో నేనే కావాలని వాళ్ళని ఏడిపించాను, వాళ్ళని విసిగించాను. వాళ్ళు ఎంత చెప్తున్నా మొ మొత్తుకోకుండా వాళ్ళు మీ వాల్యూ అంటే ఇప్పుడు వీళ్ళకి తెలిసి వస్తుందండి. వీళ్ళు ఒకప్పుడు హ్యాపీగా ఫ్యామ్ అంటే మీ మిమ్మల్ని ఒక ఫ్యామిలీగా కూడా ఊహించుకున్నారండి వీళ్ళు. మీ మధ్య మీ ఇద్దరి మధ్యకైతే ఒక పచ్చని కాపురంలో ఒక నిప్పులాగా ఏదో ఒక వార్త, ఏదో ఒక ఎవరో ఇంటర్ఫీర్ అవ్వడం, ఏదో జరగడం జరిగింది. చాలా చాలా వెయిట్ చేసి విసిగిపో మీరైతే చాలా వెయిట్ చేసి విసిగిపోతున్నారు. ఈ వ్యక్తి అయితే నేను పలా అప్పుడు ఇలా చేశానే ఏంటి అనేసి అయితే వీళ్ళకు ఉంది. ఇప్పుడు ఇది ఇదంతా ఆలోచించి ఇంకేమనిపిస్తుందంటే అసలు ఈ వ్యక్తితో కలవడం ఎలా, అసలు మీ దగ్గరికి రావాలని ఉంది ఈ వ్యక్తికి, ఖచ్చితంగా రావాలని ఉంది. చూసారా, ఇక్కడ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. యాక్చువల్లీ చాలా ప్రేమ ఉంది వీళ్ళకి, చా అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు అని చెప్పొచ్చు. మీరు చాలా గుర్తొస్తున్నారు. ఎవ్వరూ లేని ప్రదేశం దగ్గరికి వెళ్ళి నిల్చొని బాగా ఆలోచిస్తున్నారండి, కూర్చొని బాగా ఆలోచిస్తున్నారు. ఒక వీళ్ళు ఎథిక్స్ ఉన్న పర్సన్స్ అని చెప్పొచ్చండి. ఏదో ఒక సిచ్యువేషన్ వలన దూరమైనంత మాత్రాన ఈ వ్యక్తి చెడ్డ అని అయితే ఏమి ఉండదు కదా. వీళ్ళకి ఏదో ఒక వాల్యుబుల్ థింగ్స్ ఏవో ఉన్నాయి. ఆ థింగ్స్ కోసం అయితే వీళ్ళు మిమ్మల్ని కొంచెం కష్టపెట్టారు అనేది కూడా కనబడుతుంది. ఈ వ్యక్తికి ఏంటంటే ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అనేది అయితే ఉందండి. కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. మళ్ళీ వెళ్తే నేను చేసిన దానికి వీళ్ళు క్షమిస్తారా, అసలు నన్ను యాక్సెప్ట్ చేస్తారా నేను వెళ్తే అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారండి. మ్యాక్సిమం ఇది long long distance love love లాగా కూడా కనిపిస్తుందండి. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ లవ్ కూడా కనిపిస్తుంది. ఒకవేళ మీరు లాంగ్ డిస్టెన్స్లో కానీ ఉంటే మీ వ్యక్తికి మీ దగ్గరికి రావాలని అయితే ఖచ్చితంగా ఉందండి, ఖచ్చితంగా వస్తారు. మీ ఇద్దరి మధ్య ఏవైతే నెగిటివ్ సిచ్యువేషన్స్ జరిగాయో ఆ నెగిటివ్ సిచ్యువేషన్స్ని దాటుకొని మీ దగ్గరికి రావాలి, మీకు ఒక కాల్ మెసేజ్ చేయాలి అనేది అయితే వీళ్ళకి బాగా అనిపిస్తుందండి. నేను ఇంత ఫ్యామిలీ లాగా ఊహించుకున్నాను కదా, ఏంటి ఒక్కసారిగా ఇలా కొలాప్స్ అయిపోయాయి, నేను వేరే వాళ్ళ మాటలు వినేసి వీళ్ళని ఏమైనా దూరం చేసుకున్నానా, నాదే తప్పు అనేది అయితే వీళ్ళు బాగా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారండి. ఇంకా చూద్దాం.
టవర్ మూమెంట్ అయితే జరిగిందండి, ఒక్కసారిగా కొలాప్స్ అయితే అయిపోయాయి. ఖచ్చితంగా ఇది లాంగ్ డిస్టెన్స్ లవ్ లాగా కూడా కనిపిస్తుందండి. వీళ్ళకి చాలా హోప్స్ ఉన్నాయంట. వీళ్ళ మనసులో చాలా చాలా అయితే ఆలోచిస్తున్నారు. వీళ్ళ మనసులో మాటలు ఏంటంటే యాక్చువల్లీ we వీళ్ళకి ఏంటంటే మీ దగ్గరికి మళ్ళీ వచ్చి రియూనియన్ చేసుకోవాలి అనే థాట్ అయితే ఉందండి. కానీ మీరు మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా? అలా అంత తిట్టి అంత గొడవపడి నాదే నాదే పై చెయ్యి అవ్వాలి అన్నంత అలాంటి వ్యక్తి మళ్ళీ అలాంటి గొడవలు చేసే వ్యక్తి మీ దగ్గరికి మళ్ళీ వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా అనేది అయితే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. మీ గురించి స్పై కూడా చేస్తున్నారండి. వీళ్ళు దూరంగా ఉన్నా మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది వీళ్ళకైతే అంతా తెలుసండి. పైకి మాత్రం నేను మీ గురించి పట్టించుకోవట్లేదు అన్నట్టు మీకు కనిపించినా కానీ వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో అవని ఎందులో అయినా స్టాక్ అయితే చేస్తున్నారు. అలాగే మీరు దగ్గరగా కొందరు కొందరు దగ్గర ఉన్న వాళ్ళు అవుతారు కదా, దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే మిమ్మల్ని చు మిమ్మల్ని మర్చిపోయారు, ఈ వ్యక్తి ఇలా మారిపోయారు అని మీకు అనిపించినా ఈ వ్యక్తి మాత్రం మిమ్మల్ని గమనిస్తున్నారండి. అది ఫ్రెండ్ సర్కిల్లోనైనా తెలుసుకుంటున్నారు. ఒక హోప్ అయితే వీళ్ళకి ఇది ఎలా అయినా మళ్ళీ వ్యక్తి దగ్గరికి వెళ్ళి రీయూనియన్ చేసుకొని అదే ఒక ఆఫర్ ఇచ్చి నాకు నీతో నాకు నీతో రీ నాకు నీతో లవ్ కావాలి, నీతో మళ్ళీ నాకు లవ్ లైఫ్ కావాలి అనేది అయితే వీళ్ళు అడగాలని అయితే వీళ్ళకి థాట్ ఉందండి, ఖచ్చితంగా ఉంది. వీళ్ళు దేవుడికి కోరుకుంటున్నారు. అప్పుడు ఉన్న అప్పుడు మీ సెలబ్రేషన్ రోజులు ఏవైతే ఉన్నాయో, అప్పుడు మీతో హ్యాపీగా గడిపిన రోజులు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ వీళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. మీ మీరు వీళ్ళ లైఫ్లోకి రావాలి అని బాగా కోరుకుంటూ మేనిఫెస్టేషన్ అంటే వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళ ఎనర్జీస్ ఏంటంటే ఆ వ్యక్తితో అదే మీతో ఒక రియూనియన్ చేసుకోవాలి అనేది అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఖచ్చితంగా మళ్ళీ రావాలి అంటే భయం వేస్తుంది వీళ్ళకి. ఎందుకంటే చెప్పాను కదా, వీళ్ళు ఎంత గొడవపడి ఇంత రాజీ పడి మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా అనేది అయితే వీళ్ళకి క్వశ్చన్ మార్కు. ఖచ్చితంగా అయితే ఈ వ్యక్తి మనసులో చాలా ఇబ్బంది పడి బాధపడి చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారండి. ఎవ అసలు ఆ వ్యక్తిని నేను ఎందుకు మిస్ చేసుకున్నా అనేది అయితే వీళ్ళు చాలా లోన్లీగా ఫీల్ అవుతారు. ఇది ఖచ్చితంగా లాంగ్ డిస్టెన్స్ లవ్ కూడా కనిపిస్తుందండి. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ లవ్ అయినా వీళ్ళు హ్యాపీగా అయితే లేరండి. మీరు మీ పర్సన్ మీరు దూరంగా ఉండుంటే ఒకవేళ ఈ పర్సన్ అయితే చాలా ఆలోచిస్తున్నారు, చాలా థింక్ చేస్తున్నారండి. మీ మీద చాలా మీ మీ దగ్గరికి రావాలి అనేది తన మనసులో తపన తపనగా తపన పడుతున్నారనమాట. ఎలా అయినా వెళ్ళాలి, ఇన్ని రోజులైంది కలవలేదు, అసలు ఎప్పుడు వెళ్తు వెళ్ళాలనుకుంటున్నా డిలే అవుతుంది, ఎలా అయినా వెళ్ళాలి ఈసారి అనేసి తనలో తాను చాలా ట్రై చేస్తున్నారు మీ దగ్గరికి రావడానికి అని కూడా చెప్పొచ్చండి. కొన్ని లవ్ మెసేజ్ అయితే ఇస్తాను.
ఈ వ్యక్తికి ఇప్పుడు ఈ వ్యక్తికి అయితే ఖచ్చితంగా మీతో రీయూనియన్ కావాలండి. మీ మీతో రీయూనియన్ చేసుకోవాలి, మీ మీతో హ్యాపీగా లవ్ లైఫ్ లీడ్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే ఉంది. మిమ్మల్ని మీతో అయితే ఒక ఫ్యామిలీని అయితే ఊహించుకుంటున్నారండి వీళ్ళు. ఈ కనెక్షన్లో గ్రోత్ రావాలనేది అయితే వీళ్ళ కోరిక. అందరి ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి నేను లాంగ్ డిస్టెన్స్ లవ్ అని కనబడింది చూ చెప్పాను. అలాగే నార్మల్గా మీరు దగ్గర ఉన్నా సరే, ఒకవేళ సపరేషన్లో నో కాంటాక్ట్లో ఉన్నా సరే కాంటాక్ట్ చేయాలని వీళ్ళకి బాగా మనసు అయితే లాగుతుందండి. వీళ్ళలో వీళ్ళు చాలా బాధపడుతున్నారు. అంటే ఒక పక్క చేయలేకపోతున్నారు, చేస్తే ఏమవుతుందా అని భయము, చేయకపోతే వీళ్ళలో వీళ్ళే నలిగిపోయి అసలు ఎవరు వద్దు నాకు చుట్టుపక్కల, నేను ఒంటరిగా వెళ్ళి ఎక్కడైనా కూర్చుంటాను అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారండి. లవ్ మెసేజ్ అయితే ఇస్తాను. Dear universe, spirit guidance, spirit angels, dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. మా పర్సన్స్, మా వ్యూవర్స్ ఉన్నారు కదా, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఈ అమావాస్యకి అసలు వీళ్ళ ఎనర్జీ పరంగా అసలు వీళ్ళ వీళ్ళకి ఏ లవ్ మెసేజెస్ ఇస్తారు? ప్లీజ్ చెప్పండి, ప్లీజ్ చెప్పండి. I'm watching you. చెప్పాను కదండి, వీళ్ళు దూరంగా ఉన్న మిమ్మల్ని అయితే ఏం చేస్తున్నారు ఏంటి అనేది వీళ్ళకి తెలుస్తుంది, వీళ్ళు తెలుసుకోగలుగుతున్నారు, తెలుసుకుంటున్నారు కూడా. I think about you day day and night. నేను రే నేను రోజంతా అంటే అది నైట్ డే బై ఉదయం నుంచి నిద్ర నిద్ర లేవ లేవగానే మళ్ళీ రాత్రి పడుకునే వరకు నీ గురించి అయితే ఆలోచనలు ఆగట్లేదు అంటున్నారండి. You are not with me, I'm lonely as can be. చెప్పాను కదండి వాళ్ళు ఒంటరిగా ఉంటున్నారు మీరు లేకుండా అని. You are not with me, మీరట వాళ్ళ వాళ్ళతో లేనందుకు చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారండి. నువ్వు నాతో లేవు, నేను అందుకే చాలా లోన్లీగా ఉన్నాను అనేది అయితే అంటున్నారు. You are the dream I go to every time I close my eyes. వాళ్ళు పడుకోవడానికి నిద్రపోవడానికి కళ్ళు మూయగానే క కనిపించే ఫస్ట్ చిత్రం అయితే మీరేనంట. అలాగే అనుకోకుండా మనము ఒక ఏదైనా పని చేస్తున్నప్పుడు సడన్గా కళ్ళు మూస్తామండి. అలాంటప్పుడు కూడా ఐస్లో వాళ్ళ కళ్ళల్లో అంట మీరు కనిపిస్తున్నారు అనేది అయితే చెప్తున్నారు, గుర్తుకొస్తున్నారు అని. I cry for you but nobody know. నేను ఏడుస్తున్నాను అది కానీ అది నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ మీకు కానీ ఎవరికి తెలియదు నా బాధ అంటున్నారు. I made many mistakes. నిజమే, నేను మిస్టేక్ చేశాను, ప్లీజ్ నేను నిజమే నేను మిస్టేక్ చేశాను అంటున్నారు. Hope you will understand me. నన్ను అర్థం నన్ను అర్థం చేసుకో అంటున్నారండి. నన్ను అర్థం చేసుకో అంటున్నారు. నేను మిస్టేక్ చేశాను నాకు తెలుసు, అర్థం చేసుకోండి అంటున్నారు. గివ్ మీ ఏ ఛాన్స్, ఒకసారి ఛాన్స్ ఇవ్వు అంటున్నారండి. గివ్ మీ ఏ ఛాన్స్, మీరంటే ఛాన్స్ ఇవ్ మీకు ఛాన్స్ అడుగుతున్నారండి. I will wait for you, మీ గురించి వెయిట్ చేస్తున్నారంట. మంచి మంచి కార్డ్స్ వచ్చాయండి. I will wait for you. I'm happy, I'm happy, don't worry about me. మీరు నేను హ్యాపీగా ఉన్నాను, నువ్వు కూడా హ్యాపీగా ఉండు, కానీ కానీ నువ్వు నాకు కావాలి. I want make love with you, నేను నీతో లవ్లో ఉన్నాను అనేది అయితే అంటున్నారు. ఇక్కడ way I did not understand your love, now I regret, అంటే నేను నీ లవ్ని అప్పుడు అర్థం చేసుకోలేకపోయాను, దానికి నేను ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాను అనేది అయితే అంటున్నారండి. నేను ఇక్కడ వీడియోలో చెప్పిందే లవ్ మెసేజెస్ కూడా వచ్చాయి. ప్లీజ్ మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.